వారి యొక్క త్యాగాల్ని మనం ఒకసారి గుర్తు చేసుకుంటూ మరి భవిష్యత్తు గురించి మనం ప్రణాళిక కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దేశాన్ని ప్రపంచంలో ముందు నిలబెట్టడానికి మనందరం కూడా సమిష్టిగా సిన్సియర్గా ప్రయత్నం చేస్తూ ప్రపంచంలో భారతదేశాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుంచడానికి మనందరం కూడా శాయశక్తులా కృషి చేయడానికి మరొకసారి మనం ప్రతిజ్ఞ చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ మరి హ్యాపీ independenceday. Thank you.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఈరోజు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామంటే ఎంతోమంది మహనీయులు, మహానుభావులు, మేధావుల ప్రాణ త్యాగ ఫలితమే ఈరోజు మనం స్వేచ్ఛ వాయువుని పీల్చుకోగలుగుతున్నాం. మనమందరం కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, తన ప్రాంతాలకు అతీతంగా ఇంత ఐక్యతగా ఉన్నామంటే దానికి కారణం భారతదేశ గొప్ప గొప్ప దేశం కాబట్టి మనకు స్వాతంత్రం తెచ్చిన నాయకులు, మహనీయులు, వాళ్ళ ఫలిత త్యాగ ఫలితమే మనం ఈరోజు ఈ స్వాతంత్రాన్ని పొందుతున్నాం. అదేవిధంగా త్రివిధ దళాలకు, రక్షణ దళాలకు మన ప్రాణాల కోసం వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి దేశ రక్షణ కోసం వాళ్ళు మనకు సేవ చేసినందుకు వాళ్ళందరికీ ఒక్కొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ వాళ్ళకు కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మన తాడిపత్రి పట్టణంలో అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మనం అందరం కలిసి ఈ పట్టణ అభివృద్ధి కోసం, ఈ పట్టణ పౌరుల యోగక్షేమాల కోసం ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి తాడిపత్రి పట్టణ అభివృద్ధికి కృషి చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.